Good evening friends. ఈ రోజున మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే ప్రజా సమస్యలను పూర్తిగా గాలికి వదిలేసి ప్రతిపక్షం బాధ్యతాయుతంగా వ్యవహరించిన ప్రతిపక్షం కేవలం మా మంత్ మాలో మహిళా సభ్యుల్ని తిట్టిరని, ఓ ఇద్దరు ఏదో మాటలు అన్నారని, అంతకంటే ముఖ్యమైన చాలా కీలకమైన ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన కానీ, ప్రజా విద్యకు సంబంధించిన కానీ, బడ్జెట్ అలొకేషన్ మీద కానీ చర్చ పట్టకుండా ప్రతిపక్షం పూర్తిగా నిర్వీర్యమైంది, ప్రతిపక్షం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందనే విషయాన్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారనే విషయం మీకు తెలియజేయదలుచుకున్న. రెండోది, కేటీఆర్ గారు పదే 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 పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్నారు. పార్టీ ఫిరాయింపుల గురించి ఇంతకుముందు కూడా చూసుకున్నట్టయితే పార్టీ ఫిరాయింపులు ఎలా జరిగాయి, పార్టీ ఫిరాయింపులకు ఆజ్యం పోసిన వ్యక్తులు ఎవరు, కేసీఆర్ గారి నాయకత్వంలో ఇంతకుముందుకు మెజారిటీ ఉన్న ప్రభుత్వం కూడా పార్టీ ఫిరాయింపులు చేసి ప్రోత్సహించిన విధానం అందరికీ తెలిసిందే. ఇలాంటి మూడు నాలుగు అంశాలపైన క్లియర్ గా ఈరోజు నేను మీ సద్దాం ఈవినింగ్ చర్చలో పాల్గొనడానికి వచ్చా. ముందుగా చూసుకున్నట్టయితే టీఆర్ఎస్ ఎల్పీ విలీనం కానుందా కాంగ్రెస్ లో అనే అంశాలు తెలంగాణ రాష్ట్రంలో జోరుగా చర్చ సాగుతుంది. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఫిరాయింపులకు రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం ప్రోత్సహించాల్సిన అవసరం ఏమున్నది? మంచికో చెడ్డకో అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఇచ్చిర్రు. ఇచ్చిన తర్వాత కూడా టీఆర్ఎస్ లోని ఒక పది మంది ఎమ్మెల్యేలని బలవంతంగా పైసలు ఇచ్చా, బెదిరిచ్చా, కేసుల పుణ్యాన్న పది మంది ఎమ్మెల్యేలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దాన్ని మనం గమనించినట్టయితే ఇది రాజ్యాంగంలోని పదో షెడ్యూల్ కు పూర్తి విరుద్ధం. దీన్ని యాంటీ డిఫెక్షన్ లా కిందకి వస్తుంది. టూ బై త్రీ ఎమ్మెల్యేలు అంటే ముప్పై ఎనిమిది మందిలోని ఎమ్మెల్యేలు ఇరవై ఆరు మంది వస్తే మాత్రమే టిఆర్ఎస్ ఎల్పి అంటే B R S L P, Bharatiya Rashtriya Samithi L P legislature party విలీనం జరుగుతుంది. లేకపోతే మాత్రం వీళ్ళందరూ కూడా అనర్హత వేటుకు గురవుతారు. అనర్హత వేటుకు ఎప్పుడు గురవుతారంటే దాని మీద హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ గారు, వీళ్ళిద్దరు కూడా గౌరవ తెలంగాణ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. విజయసేన్ రెడ్డి గారి, జస్టిస్ విజయసేన్ రెడ్డి గారి ముందటున్న రిట్ పిటిషన్ విజయసేన్ రెడ్డి గారు వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీరు ఏం చేశారని చెప్పి తెలంగాణ రాష్ట్ర స్పీకర్ కార్యాలయానికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎంత వీలైతే జల్దీ వీళ్ళందరూ కూడా డిస్క్వాలిఫికేషన్ కు గురయ్యే అవకాశం ఉందనే విషయాన్ని తెలియజేస్తూ రేవంత్ నాయకత్వంలోని ప్రభుత్వం ఒక భారీ తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలకు దారి తీయబోతుందనే విషయాన్ని ఈ రోజున ఈ సాయంత్రం నేను మీ అందరికీ ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నిక తప్పదా? ఉప ఎన్నిక దాదాపు పది మంది ఎమ్మెల్యేలు ఒక్కోరేమో మళ్ళీ టిఆర్ఎస్ కి మళ్ళీ వెళ్ళి కేటీఆర్ తో టచ్ లో ఉన్నామని అంటారు. మిగతా తొమ్మిది మంది ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి మన పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంట్లో కూర్చుండి ప్రతి ఎమ్మెల్యే తోటి ఐదైదు నిమిషాలు ఐదైదు నిమిషాలు మాట్లాడి మీకేం కాదు, నేనున్నా, నేను చూసుకుంటా అనే విషయాన్ని చెప్పి వాళ్ళలో ఒక ధైర్యం నింపే ప్రయత్నం చేసిండు. మంత్రి పదవుల కోసం వాళ్ళు ఎంతగానో దిగజారుతారనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే ఒక పార్టీలో గెలిచిన వ్యక్తి ఇంకో పార్టీలో పోతున్నా అన్నప్పుడే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజా సమస్యలపై వాళ్ళకు పట్టింపు లేదు కాబట్టి వాళ్ళు పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ప్రతి ప్రతి ఎమ్మెల్యే ఐదు నిమిషాలు టైం తీసుకున్నాడు రేవంత్ రెడ్డితో. అంటే ఏం మాట్లాడి ఉంటారు? బిజినెస్ డీల్సా, లేకపోతే ప్రభుత్వ వ్యవహారంలో వీళ్ళకి రావాల్సిన కమిషన్లా, లేకపోతే నిజంగా వాళ్ళని గెలిపించిన నియోజకవర్గ ప్రజల సమస్యల మీద ఏమైనా మాట్లాడి ఉంటారా? ఒక్కరు కూడా ఒక్క ఎమ్మెల్యే కూడా ఆ క్యారెక్టర్ వ్యక్తి లేడు. మొత్తం అమ్ముకో అమ్మడం, తినడం, దోచుకోవడం. ఎందుకు రేవంత్ రెడ్డి ఎవరి మీద ఆరోపణ చేసిందో వీళ్ళు దొంగలు, వీళ్ళు లంగలని, ఆ దొంగలని లంగల్ని కూడా రేవంత్ రెడ్డి ఇలా సగౌరవంగా పార్టీలకు ఆహ్వానిస్తుండు. ఎందుకంటే ఈ ప్రభుత్వం కూలిపోతుందనే భయంలో ఇట్లా రేవంత్ రెడ్డి ఉన్నాడా? మనం చూసుకున్నట్టయితే అన్ని రాష్ట్రాల మీద కూడా బీజేపీ కందర చేస్తుంది. కానీ ఈ రాష్ట్రంలో ఈడీ విషయంలో కానీ సిబిఐ కానీ ఏదని కూడా వాడకుండా రేవంత్ గవర్నమెంట్ నడపడానికి పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తున్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం ఎందుకు ఈ చర్యల్ని, అంటే ఎందుకు ఈ పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తుంది? యాంటీ డిఫెక్షన్ల భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట రెండు పార్ట్ టూ మనకు క్లియర్ గా చెప్తుంది డిస్క్వాలిఫికేషన్. ఎప్పుడైనా కానీ ఒక పార్టీ బీ ఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యే ఆ పార్టీ చేంజ్ కావాలంటే పార్టీకి రాజీనామా చేసిన తర్వాతే చేంజ్ కావాల్సి ఉంటుంది. లేకపోతే చేంజ్ కావడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా భారత రాజ్యాంగం ఒప్పుకోదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు భారత రాజ్యాంగ సవరణ యాభై రెండు ప్రకారం అప్పటి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి నేతృత్వంలోని భారత రాష్ట్ర భారత రాష్ట్ర ప్రభుత్వం ఒక రాజ్యాంగ సవరణ చేసింది. ఆ రాజ్యాంగ సవరణ క్లియర్ కట్ గా చెప్పేది ఏంటంటే బీ ఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యే విప్పును ధిక్కరించిన వెంటనే, పార్టీకి సంబంధించిన విప్పును ధిక్కరించిన వెంటనే అతను డిస్క్వాలిఫికేషన్ కి గురవుతాడు. దానికి సంబంధించిన మరీ ముఖ్యమైన విషయం మనం చూసుకున్నట్టయితే ఆ కర్ణాటకలో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో కర్ణాటకలో రమేష్ కుమార్ కుమార్ అనే స్పీకర్ రాజ్యాంగ సంక్షోభం ఏర్పడ్డప్పుడు అక్కడ ఎవరకు మెజారిటీ రాని పక్షంలో పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఏడుగురు జేడీఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారని చెప్పి మొత్తం పదిహేడు మందిని వాళ్ళందరినీ డిస్క్వాలిఫికేషన్ చేసేసిండు. దాన్ని ఛాలెంజ్ చేస్తూ వాళ్ళు అక్కడ ఉన్న కర్ణాటక హైకోర్టుకు పోయినా, ఆ ఆనరబుల్ సుప్రీంకోర్టుకు పోయినా డి రమేష్ కుమార్ గారు తీసుకున్న నిర్ణయమే అంతిమము. స్పీకర్ కు ఎమ్మెల్యేల విషయంలో ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినప్పుడు, విప్పుని ధిక్కరించినప్పుడు ఖచ్చితంగా కూడా వాళ్ళని డిస్క్వాలిఫికేషన్ చేసే అధికారం స్పీకర్ కు ఉందని చెప్పి ఆనరబుల్ సుప్రీంకోర్టు బల్ల గుద్ది చెప్పింది. ఇలా కౌశిక్ రెడ్డి మరియు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ వేసిన పిటిషన్ కూడా తెలంగాణ స్పీకర్ నెత్తి మీద మెడ మీద కత్తిలా ఉన్నాయి. ఎన్ని రోజులు ఇంకా ఈ పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తావు? ఎన్ని రోజులు ఈ పార్టీ ఫిరాయింపుల మీద ఎన్ని రోజులు జరుపుతావు? తెలంగాణ స్పీకర్ని నేను డైరెక్ట్ గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా, ఎన్ని రోజులు మీరు ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన విషయాలని జరుపుతారు? ఎప్పటికైనా Telangana high court recently Telangana speaker office కు నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసుల సారాంశం ఏంటంటే దాని నోటీసుల సారాంశం ఏంటంటే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్, హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా పార్టీని ధిక్కరించి పార్టీ బీఫామ్ మీద గెలిచి వెళ్ళిపోయారు అని చెప్పి దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్ల తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే వీళ్ళ ముగ్గురు మీద కూడా డిస్క్వాలిఫికేషన్ పిటిషన్లు ఆనరబుల్ తెలంగాణ హైకోర్టు ముందర పెండింగ్ లో ఉన్నాయి. అవి ఏ క్షణమైనా వచ్చే అవకాశం ఉన్నది. ఏ క్షణం వచ్చినా కానీ వీళ్ళంతా డిస్క్వాలిఫై కాక తప్పదనే విషయాన్ని మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఒక పార్టీ పేరు మీద గెలిచి ఇంకో పార్టీలకు పోయిన వ్యక్తులని ఎట్టి పరిస్థితుల్లో కూడా బై ఎలక్షన్ కి కారణమైతే మాత్రం వీళ్ళని గెలిపించొద్దని మిమ్మల్ని కోరుతూ, మరి ముఖ్యమైన అంశాలలో ఇంకొక అంశాన్ని చూస్తే తెలంగాణ రాష్ట్రంలో జరగాల్సిన చర్చ ఒకటైతే జరుగుతున్న చర్చ ఒకటి. గౌరవ అసెంబ్లీ వేదికగా జ్వరాలు వచ్చి రాష్ట్రంలో ఉన్న ప్రజలు చచ్చిపోతున్నారు. ఫీవర్ హాస్పిటల్ కాడ, నీలోఫర్ హాస్పిటల్ కాడ మొత్తం పట్టించుకునే నాదుడు లేడు. డెంగ్యూ కేసులని అఫీషియల్ గా ఎక్కడ కూడా రిపోర్ట్ కానిస్తలేరు. డెంగ్యూ కేసులు రిపోర్ట్ అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇజ్జత్ పోతుందని ఒక మలేరియా ఆఫీసర్ లేరు, ఒక డెంగ్యూ నోడల్ ఆఫీసర్ లేరు, ఒక్క దగ్గర కూడా ఒక కలెక్టర్ వివక్ష లేదు. ముఖ్యమంత్రి ఏమో మందిని ఎమ్మెల్యేలు జాయిన్ చేసుకునే కార్యక్రమంలో ముఖ్యమంత్రి బిజీ అయి ఉన్నాడు. ప్రజలేమో ఆ కనీసం కూడా అవసరం లేకుండా డెంగ్యూకి ఎంతమంది చచ్చిపోయారో అఫీషియల్ రిపోర్ట్ ఉన్నా Gandhi, Osmania, NIMS, fever hospital, Niloufer hospital, M N J cancer hospital కాడ వందల మంది జ్వరంతో తీవ్రమైన డెంగ్యూ కేసులు నమోదవుతున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వన్ పర్సెంట్ కూడా రంది లేదు, రాబట్టం లేదు. మందిని జాయిన్ చేసుకోవాలని మీద ఉన్నాడు తప్ప డెంగ్యూ కేసుల మీద పెట్టిన రివ్యూ ఏడున్నది? ఎన్ని రివ్యూలు పెట్టినావు? ప్రజా ఆరోగ్యం మీద మీరు మీ ముఖ్యమంత్రి కానీ మీ ఉప ముఖ్యమంత్రి కానీ తీసుకునే చర్యలేంది? తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు విష జ్వరాల బారిన పడి సత్తే కూడా ఎవ్వరికి అవసరం లేదన్న విధంగా గౌరవ ముఖ్యమంత్రి ఏమో మందిని జాయిన్ చేసుకునే కార్యక్రమంలో ఉంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అన్నా హెల్త్ మినిస్టర్ అన్నా ఒక్క రివ్యూ చేసిన పాపాన పోతలేరు. ఇప్పటికీ జిల్లా ఏరియా హాస్పిటళ్లలో జరుగుతున్న అంశాలపై, కీలక అంశాలపై ఇదే చర్చలో రేపు మళ్ళీ కలుద్దాం. నేను మీ సద్దాం.